చింతలపాడు గ్రామంలో వెలిసిన నూకేశ్వరి అమ్మవారి తిరునాళ్ల మహోత్సవం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఎన్టీఆర్ జిల్లా నందిగామ చందర్లపాడు మండలం చింతలపాడు గ్రామంలో వెలిసిన నూకేశ్వరి అమ్మవారి తిరునాళ్ల మహోత్సవం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. తొలి రోజు వివిధ గ్రామాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై తమ మొక్కుబడులు తీర్చుకున్నారు. తొలి రోజు జరిగే బలుల కార్యక్రమంలో భాగంగా భక్తులు మేకపోతులను, గొర్రె పొట్టేళ్లను, కోడి పుంజులను బలి ఇచ్చి మొక్కులు తీర్చుకుని అమ్మవారిని దర్శించుకున్నారు. అధికార ప్రతిపక్ష నాయకులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా రూరల్ సిఐ నాగేంద్ర కుమార్ మాట్లాడుతూ కమిషనర్ కాంతి రాణా టాటా, ఏసీపీ జనార్దన్ నాయుడు ఆదేశాల మేరకు ఈ ఉత్సవాలకు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశామని, ప్రతి సంవత్సరం జరిగే ఈ ఉత్సవాలు ఈ సంవత్సరం ఇంకా ఘనంగా జరుగుతున్నాయని, భక్తులందరూ సమన్వయం పాటించి ప్రశాంత వాతావరణంలో అమ్మవారిని దర్శించుకోవాలని భక్తులను కోరారు. అసాంఘిక కార్యకలాపాలను, అశ్లీల నృత్యాలను ఉపేక్షించబోమని, అందరూ కుటుంబాలతో సహా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రులవ్వాలని కోరారు. ట్రాఫిక్ ఎస్ఐ నరేష్ ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. తమ సిబ్బందితో ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా బార్కెట్లు ఏర్పాటు చేశామన్నారు. ద్విచక్ర వాహనాలు, కార్లు లోపలికి వెళ్లకుండా గ్రామం వెలుపలే పార్కింగ్ ఏర్పాట్లు చేసినట్లు వెల్లడించారు.
అందరికీ నమస్కారం. చందర్లపాడు మండలం చింతలపాడు గ్రామం శ్రీ నూకాలమ్మ తల్లి వారి తిరునాళ్ళ సందర్భంగా ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా భక్తులకు అసౌకర్యం కలగకుండా ట్రాఫిక్ నియంత్రణ మరియు పార్కింగ్, వెహికల్స్ పార్కింగ్ కొరకు మరియు వచ్చిన భక్తులు సక్రమంగా దర్శనం చేసుకుని వెళ్ళడానికి తగిన బందోబస్తు ఏర్పాట్లు శ్రీ సిపి శ్రీ కాంతి రాణా టాటా గారి ఆధ్వర్యంలో మా డీసీపీ మేడం, మా ఏసీపీ గారి పర్యవేక్షణలో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బందోబస్తులో భాగంగా ఇక్కడ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు, జూదాలు జరగకుండా మరియు ఎటువంటి అసాంఘిక అంశాలు జరగకుండా పటిష్ట బందోబస్తు చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ బందోబస్తులో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతంగా దర్శనం చేసుకుని ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ తిలకించి వెళ్ళడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.